హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి కస్టర్డ్ ఫ్రూట్. ఈ కస్టర్డ్ ఫ్రూట్ రెసిపీని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని ఇందులో త్రీ కప్స్ పాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని పాలని మరిగించుకోవాలి. పాలు ఇలా మరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ అనేది మీరు ఇందులో స్వీట్నెస్ని బట్టి వేసుకోవచ్చు. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను, మీరు మీకు నచ్చిన ఫ్లేవర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులో three tablespoon custard powder add చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు కప్పు పాలు యాడ్ చేసుకొని లమ్స్ లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఈ custard లిక్విడ్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ కంటిన్యూస్గా కలుపుతూ మరిగించుకోవాలి. ఇది కొద్దిగా చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులో ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. ముందుగా హాఫ్ కప్పు పోమగ్రానైట్ యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన half cup green grapes add చేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు చిన్న ముక్కలుగా కట్ చేసిన యాపిల్ యాడ్ చేసుకోవాలి. అలాగే రౌండ్గా కట్ చేసిన ఒక కప్పు బనానా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఫ్రూట్స్ అనేవి ఇందులో మీరు మీకు నచ్చినవి యాడ్ చేసుకోవచ్చు. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ కస్టర్డ్ ఫ్రూట్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వన్ అవర్ తర్వాత సర్వ్ చేసుకోండి. సో ఇదండి కస్టర్డ్ ఫ్రూట్ తయారు చేసే విధానం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.